gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం లక్ష్మీ కటాక్షం పొందాలంటే ఏం చేయాలి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. జీవితంలో కొన్ని కష్టాలు డబ్బు వలనే తీరుతాయి, కొన్ని సమస్యలు డబ్బు వలనే పరిష్కారమవుతాయి, కొన్ని ఆపదలు డబ్బు వలనే గట్టెక్కుతాయి. డబ్బు అనేది బ్రతుకు పట్ల భద్రతను, భరోసాను కల్పిస్తుంది. ఇతరులకు సహాయపడి వారి పట్ల ప్రేమానురాగాలను ప్రదర్శించడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. అందుకే డబ్బు సంపాదన పట్ల అంత ప్రత్యేక శ్రద్ధను కనబర్చుకుంటారు. ఎంత కష్టపడితే ఎంత సంపాదన లభించాలనేది లక్ష్మీదేవి అనుగ్రహం పైన ఆధారపడి ఉంటుంది. సిరి సంపదలను ప్రసాదించే ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడం అంత తేలికైన విషయం కాదు. సత్యధర్మాలను ఆశ్రయించిన వారి ఇంట ఉండడానికి లక్ష్మీదేవి ఎక్కువగా ఆసక్తి చూపుతుంది. ఆమెకు ఇష్టమైన వాటితో పూజాభిషేకాలు జరిపించేవారిని అనుగ్రహిస్తుంది. ఈ కారణంగానే అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం రోజున మరింత భక్తి శ్రద్ధలతో పూజించడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారికి పంచామృతాలతో జరిగే అభిషేకాన్ని తిలకించడం వలన, ఆ అభిషేక జలాన్ని తీర్థంగా స్వీకరించడం వలన ఆమె అనుగ్రహం లభిస్తుందని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో లక్ష్మీదేవికి చెరుకు రసంతో చేయబడే అభిషేకం కూడా ప్రత్యేకతను సంతరించుకుని కనిపిస్తుంది. అమ్మవారికి ప్రీతికరమైన చెరుకు రసంతో అభిషేకం చేయడం వలన ఆ తల్లి సంతోషిస్తుందని, సంతృప్తి చెందుతుందని చెప్తూ ఉంటారు. చెరుకు రసంతో లక్ష్మీదేవిని అభిషేకించడం వలన దారిద్ర్యం నశిస్తుందని, దారిద్ర్యం వలన కలిగే దుఃఖం దూరమవుతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. దారిద్ర్యం ధ్వంసమైపోతుంది అంటే సిరి సంపదలు చేకూరుతాయి అని అర్థం. అందరికీ కావాల్సింది లక్ష్మీ కటాక్షమే కనుక ఆ తల్లి మెచ్చే మార్గంలో ప్రయాణిస్తూ ఉండాలి. ఆమెకి నచ్చేలాగా పూజాభిషేకాలు నిర్వహిస్తూ ఉండాలి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.